అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఈరోజు మరొక దినాన్ని మనకు దయచేసినందుకే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. ఈరోజు ఎవరు ఏ సమస్యలో ఉన్నా ప్రతి ఒక్కరి కోసము ప్రార్థన చేయడం జరుగుతుంది. మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఎవరు ఏ సమస్య అయినా ఆ సమస్య నుండి దేవుడు ఈరోజే ఈ క్షణమే విడిపించబోతున్నాడు. మీరు నమ్మి విశ్వసించినట్లయితే ఈ ప్రార్థన ముగింపులోకి మీకు దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలు కానుభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడండి తండ్రి. దేవా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి, అప్పుల్లో ఉన్న వారిని విడుదల కలిగించండి తండ్రి. ఇదిగో తండ్రి, అనారోగ్యాల్లో ఉన్న వారికి విడుదల కలిగించండి తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, బలహీనతల నుంచి విడుదల కలిగించండి తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, భార్యాభర్తల మధ్య గొడవలతో కోర్టుల దాకా వెళ్ళిన వారితో మీరు మాట్లాడండి తండ్రి. ప్రేమ కలిగి తండ్రి ఆ కోర్టు నుంచి విడిపించబడి తండ్రి ఐక్యపరచండి తండ్రి. దేవా, వివాహాలు కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి, పరిశుద్ధ కార్యము జరిగించండి తండ్రి. నీ ఆత్మీయ కార్యాలు జరిగించండి తండ్రి. ఉద్యోగాలు లేని వారికి ఈ ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. నీతి మార్గంలో నడిపించండి తండ్రి. మద్యము, పొగాకు, వ్యర్థమైన అలవాట్లతో బానిసలైన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి తండ్రి. దేవ, ఇదిగో తండ్రి, మీరే మాట్లాడి ఆ వ్యసనాల నుంచి విడిపించండి తండ్రి. దేవ, ఇదిగో తండ్రి, గర్భఫలం లేని వారికి గర్భఫలాలను దయచేయండి తండ్రి. గర్భఫల యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులైన అనుగ్రహించే స్వాస్థ్యం అనే రీతిగా తండ్రి గర్భఫలము దయచేయండి తండ్రి. గర్భఫలం కోసం ఆశించే వారికి గర్భఫలాలను దయచేయండి తండ్రి. ఇచ్చిన కుమారుని ఎలా పెంచాలో తెలియని వారికి జ్ఞానము కలుగ చేసి బిడ్డలను పెంచుకోవడానికి నీ కృపను దయచేయండి తండ్రి. నీ వాక్యంలో పెంచగలిగే కృపా భాగ్యాన్ని దయచేయండి తండ్రి. దేవ, ఇదిగో తండ్రి, వివాహాలు కాని బిడ్డలకి వివాహాలు జరిగించండి తండ్రి. అన్నింటా ఘనమైనది నీ వివాహం తండ్రి. నీ యొక్క సాక్షిగా వాడబడే బిడ్డలుగా సహాయం చేయండి. నీ చిత్తంలోనే వివాహాలు జరిగించండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీ ఘన కార్యాలు జరిగించండి ప్రభా. దేవా, ఇంతవరకు కాచి కాపాడవు తండ్రి. కోర్టు సమస్యలు ఎవరైతే ఉన్నారో వారికి తో ఇప్పుడే మాట్లాడండి ప్రభా. ఆ కోర్టు సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ఇదిగో తండ్రి, కోర్టులకు తిరుగుతున్నారు కానీ సంవత్సరాలు సంవత్సరాలుగా తిరుగుతున్నారు తండ్రి, కానీ పని జరగటం లేదు తండ్రి. ఇదిగో తండ్రి, సరిహద్దుల్లో గొడవలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు తండ్రి, పొలాల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య గొడవ కావచ్చు తండ్రి, ఏ గొడవైనా తండ్రి, భార్య భర్తలు ఇద్దరి మధ్య గొడవలైనా కావచ్చు తండ్రి. దేవ, ఇదిగో తండ్రి, వారితో మీరు మాట్లాడే తండ్రి, గొడవలు పరిష్కరించండి ప్రభా. దేవా తండ్రి, ఇదిగో తండ్రి, పెళ్ళైన భార్యాభర్తలిద్దరూ తండ్రి ఒక్క మాట మాట్లాడుకోకుండా ప్రభా చిన్ని చిన్న అపార్థాలతో అనేక మంది విడాకుల వరకు వెళ్తున్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడండి తండ్రి. అన్నింట ఘనమైనది వివాహం తండ్రి. వివాహ బంధము ఒక్కసారి ముడిపడిన బంధము మరొకసారి తెంపుకోవడానికి కాదు అని వారు తెలుసుకోవడానికి సహాయము చేయండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, కట్టబడడానికి సహాయం చేయండి తండ్రి. పాపముతో తండ్రి పోయి మేము పాపము నుంచి విడిపించబడలేకపోతున్నాం అనుకునే వారితో మీరు మాట్లాడండి. పాపం నుంచి విడుదల కలిగించండి తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ కార్యం దయచేయండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, నీ సువార్త కార్యములు జరిగించండి. సువార్త చెప్పు వారికి ఇంకా అధికముగా బలముగా దీవించండి తండ్రి. అప్పుల్లో ఉన్న వారిని అప్పుల నుంచి విడుదల కలిగించండి తండ్రి. ఇదిగో తండ్రి, ఏ వేదనైనా ఏ శోధనలో ఉన్న ప్రతి ఒక్కరిని విడుదల కలిగించండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి తండ్రి. ఆ అనారోగ్యాల నుంచి విడిపించండి తండ్రి. అందరూ ఉన్న అనాథగా మిగిలిన వారినితో మీకిదే అండగా నిలిచి నడిపించండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, దిక్కులేని వారిని దరిద్రులను మీరే ఆదరించండి తండ్రి. వారి ప్రార్థన ఆలకించే దేవుడుగా నీవున్నా తండ్రి. తల్లిదండ్రులు లేని వారి పట్ల, విధవరాల పట్ల మీరు వ్యాజ్యమాడండి తండ్రి. న్యాయము లేక తండ్రి ఇదిగో తండ్రి, ఆ కోర్టుల చుట్టూ అలాగే పెద్దల చుట్టూ తిరుగుతున్న వారికి ఎవరూ న్యాయము చేయట్లేదే. అయినా ఆ యొక్క విధవరాలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు ఆ న్యాయం జరుగుతుందేమో అని కోర్టుల చుట్టూ తిరిగే ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన తండ్రి, వారికి న్యాయం జరిగించండి తండ్రి. న్యాయవంతుడిగా నీతివంతుడిగా ప్రతి ఒక్కరికి నీ తండ్రి నీ ఆశీర్వాదం దయచేయండి తండ్రి. దేవ ఇదిగో తండ్రి, చదువుకునే బిడ్డలకి జ్ఞానము దయచేయండి తండ్రి. యవన కాలంలో ఉన్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. బిడ్డలు నీ జ్ఞానంతో పెరిగి నీ రక్షణ మార్గంలో నడిపించబడి నీ సేవలో వాడబడి ఫలింపంచే చెట్లుగా ఉండి సహాయం చేయండి తండ్రి. లోకాశలు లోబడక తండ్రి నీ వాక్యాన్ని నడిపించండి తండ్రి. ఇదిగో ఫోనోగ్రఫీలో ఎవరైతే తండ్రి ఆ ఫోనోగ్రఫీకి బానిసలైపోయారో వారిని విడుదల కలిగించండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, సెక్సువల్ థాట్స్తో బాధపడుతున్న వారిని విడుదల కలిగించండి తండ్రి. నీ ఆత్మతో నింపండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, బలహీనతల నుంచి విడిపించండి, బలపరచండి తండ్రి. ఇదిగో వ్యవసాయాల్ని దీవించండి. పంటలు పండుతులేదే, ఏం చేయాలో తెలియట్లేదే అన్న రైతుల్ని దీవించండి తండ్రి. రైతు యొక్క కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో పేదవారిని దీవించండి తండ్రి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఇదిగో చేతి పని చేసుకునే వారిని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. రాబడి వస్తుంది కానీ చిల్లు సంచిలో వేసినట్టుగా అవుతుంది అన్న వారి రాబడిని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డలను దీవించండి తండ్రి. గర్భవతులను దీవించండి.
బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. పెద్దల్ని దీవించండి, కుమ్మడి కుటుంబాలను దీవించండి తండ్రి. కుటుంబాల సఖ్యత ప్రేమానుబంధాలు నింపండి తండ్రి. నీ ఆత్మకార్యాలు జరిగించండి తండ్రి. ఇదిగో తండ్రి, అనేక మంది మరణిస్తున్నారు తండ్రి. నీ వాక్యంలో మరణించిన వారు నీ నిత్య రాజ్యంలో చేరినట్టుగా వారి ఆత్మలు చేరుతున్నాయి తండ్రి. ఇదిగో తండ్రి, అనేకులు నశించిపోతున్నారు తండ్రి. ఏ ఒక్కరు నశించిపోకుండా రక్షణ దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, సువార్త చేయవలసిన ప్రదేశంలో అనేకములు ఉన్నవి తండ్రి. సువార్త వెళ్ళడానికి సహాయం చేయ తండ్రి. ఏ ఒక్కరు నశించకుండా సహాయం చేయ తండ్రి. దేవ, ఇదిగో కంటి చూపు లేక బాధపడుతున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. కంటి చూపును దయచేయండి తండ్రి. మనోనేత్రాలను ముట్టండి తండ్రి. కంటి చూపు ఉందే తగ్గిపోతుంది అనుకున్న వారిని వారి యొక్క కళ్ళను ముట్టండి ప్రభువా. కంట్లో ఏ సమస్యలున్నా ప్రతి ఒక్కరిని ఆ కంటి బాధల నుంచి విడిపించండి, చెవి సమస్య నుంచి విడిపించండి, నోటి సమస్య నుంచి విడిపించండి, థైరాయిడ్, పీసీఓడి ఏ యొక్క సమస్య అయినా తండ్రి ఆ సమస్య నుంచి విడుదల కలుగ చేయండి తండ్రి. స్త్రీల యొక్క శారీరక సమస్యలు, మానసిక సమస్యలు ఏదైనా సరే తండ్రి అన్ని సమస్యల నుంచి విడిపించండి తండ్రి. దేవ, లోకానుగుణం కాకుండా నీ దురాత్మ దృష్టి చేతాను అంధకార శక్తులను విడుదల కలిగించండి తండ్రి. దేవ, నీ ఆత్మకార్యాలు జరిగించి దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో తండ్రి, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో వారందరికీ ఈ రాత్రే తండ్రి సమాధానం కలిగించండి. నిద్రలేని వారికి నిద్రను దయచేయండి తండ్రి. నీ ఆత్మీయ వాక్యాల ఎదుగుదలను దయచేయండి తండ్రి. నీ ఆత్మకార్యాలు దయచేసి దీవించి ప్రార్థన మించిన ప్రతి ఒక్క బిడ్డకి దీవెన దయచేయమని ఈ చిన్ని ప్రార్థన పాసం చేసిన యేసు క్రీస్తు నామంలో మొరపెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డకి సమాధానం ఇప్పుడే కలుగునుగాక, ఆశీర్వాదం మెండుగా సమృద్ధిగా కలుగునుగాక, దీవెన దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థనలో ఏకీభవించిన మీరు ఎవరైనా సరే కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. దాని ద్వారాగా మేము ప్రార్థన చేయడానికి ఉపయోగపడుతుందండి. మీ పేరు, ఊరు టైప్ చేయడం ద్వారాగా మీ సమస్య ఏదైనా కింద కామెంట్లో టైప్ చేయండి. దాని ద్వారాగా మేము మీ సమస్య కోసం కూడా ప్రార్థన చేస్తాము. మేము చేయడమే కాదు, మీరు కూడా చేసుకోవాలండి ప్రార్థన. మనము ఇతరులకు చెప్పడము కన్నా మనము కూడా చేసుకోవడం ముఖ్యం కదండి. మన ప్రార్థన లేకపోతే ఇతరులు ఎంత చేసినా వ్యర్థమే కదా. మరి నీవు కూడా ఈరోజు ఈ క్షణమే ప్రార్థించండి. ఏ సమస్య అయినా దేవుడు ఈరోజు, ఈ రాత్రే, ఈ క్షణమే, ఈ పగలే నిన్ను ప్రతి సమస్య నుంచి విడిపించబడు.